నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. లుకా రెండు పదకొండు. సాక్షిశేషులు కె ఇమానియేల్ గారు. క్రిస్మస్ సందడి. క్రిస్మస్ సందడి కంకిపాడులో. తేదీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం. సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు. అంతర్జాతీయ వర్తమానికులు దైవజనులు johnWesley గారు, young holy team director, Rajahmundry. స్థలం అయానా ఫంక్షన్ హాల్, కంకిపాడు. స్తుతి ఆరాధన, క్రిస్మస్ సందేశం, cake cutting, candle light service, choreography. దైవజనురాలు దయావతి గారు, ఆత్మీయ తల్లి, పాస్టర్ టి విల్సన్ గారు, పాస్టర్ దాస్ ఫిన్నీ గారు, పాస్టర్ కె ప్రకాష్ గారు, బ్రదర్ జాషువా గారు, పాస్టర్ కె జీవన్ గారు, పాస్టర్ విశాల్ గారు, పాస్టర్ కె జాన్ గారు, పాస్టర్ దీపికా ఎస్తేర్ గారు. కంకిపాడు మండల పాస్టర్స్ ఫెలోషిప్ ప్రార్థనా సహకారంతో రేమా వర్షిప్ సెంటర్ క్వయర్చే సుమధుర గీతములు వినిపించబడును. అందరికీ ప్రేమ విందు కలదు.
సంఘస్థుల సహకారంతో.
ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు నవీన్ కుమార్ గారు మరియు సంఘ విశ్వాసులు, రేమా వర్షిప్ సెంటర్, కంకిపాడు.